R R six news కి స్వాగతం. కొడవలూరు మండలం గౌతమ్ నగర్ పంచాయతీలో ఇటీవల కురుస్తున్న భారీ వర్షాల నేపథ్యంలో రోడ్లన్నీ గుంతలమయమయ్యి నేపథ్యంలో స్థానిక వైస్ సర్పంచ్ కరే కరేటి నవీన్ కుమార్ దగ్గరుండి గుంటలుబడి రోడ్లను పూడ్చివేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో మాట్లాడుతూ స్థానిక ఎమ్మెల్యే ఆదేశాల మేరకు గౌతమ్ నగర్లో ఉన్నటువంటి గుంటల్లో పడినటువంటి రోడ్లను వైస్ సర్పంచ్ నవీన్ సొంత నిధులతో ఆయన ఈ కార్యక్రమాన్ని చేపడుతున్నామని తెలిపారు.
అవునులే.
నిమిషం ఆపు. నిలవలా. సరే, ఎండ కాసినప్పుడు చేద్దామంటే ఎవరు సహకరించలా.
ఈ గుంటల్లో ఇబ్బంది అవుతుందని మీరు చేస్తున్నారు అంతే కదా?
అంతే.
మేడం గారికి తీసుకోపోయారా?
ఉందా?
ఎమ్మెల్యే గారికి ఏమన్నా
అయ్యేం లేదు, మన మన ఓన్గా చేపించు.
మీ ఓన్గా మీరు చేపిస్తున్నారు.
ఎమ్మెల్యే గారు చెప్పినట్టే, ఇంకేం లే.
అంతేలే.
నా పేరు కర్రేటి నవీను, మాది గౌతమ్ నగర్ పంచాయతీ. నేను ఉప సర్పంచ్ని. ఇక్కడ వర్షం కారణంగా రోడ్లన్నీ గుంటలు పడిన గుంటలు పడినందువలన ప్రయాణికులు ఇబ్బంది పడుతున్నారని మా సచివాలయం సిబ్బంది ద్వారా ఈ గుంటలన్నీ పూడి పూడిపించడం జరిగింది. మా ఎమ్మెల్యే సహకారంతో ఇవన్నీ చేస్తున్నాము.